Andhra Pradesh రాజకీయాల్లో మరో సంచలనానికి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరలేపనుందా? ఏపీలో ఆపరేషన్ రివర్స్ మొదలవబోతోందా అంటే అవుననే వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ గుర్తుపై గెలిచి పదవుల కోసం, వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కోసం సుమారు ఇరవై ఒకటి మంది ఎమ్మెల్యేలు అధికార తెలుగుదేశం పార్టీలో చేరారు. ప్రస్తుతం ఏపీ రాజకీయ పరిస్థితుల దృష్ట్యా టీడీపీలోకి వెళ్లిన వారిలో పలువురు ఎమ్మెల్యేలు తిరిగి సొంత గూటికి చేరుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. తాజాగా వైసీపీ ప్లీనరీ సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన తొమ్మిది హామీలతో రాష్ట్రంలో వైసీపీ మరింత పుంజుకుందన్న విషయం అందరికీ తెలిసిందే. మరోవైపు నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందనే ఆశతో సొంత పార్టీని మోసం చేసి అధికార పార్టీలోకి ఫిరాయించారు. అసెంబ్లీ సీట్ల పెంపు వ్యవహారం ఇప్పుడే తేలేలా కనిపించడం లేదు. పైగా టీడీపీ ఎన్నికల వేళ ఇచ్చిన హామీలు పూర్తి స్థాయిలో నెరవేర్చకపోవడంతో ఎమ్మెల్యేలను ప్రజలు నిలదీస్తున్నారు. దీంతో జనాలకు ఏం సమాధానం చెప్పుకోవాలో తెలియక సొంత గూటికి చేరుకొని పరువును కాపాడుకోవాలని పలువురు ఫిరాయింపు ఎమ్మెల్యేలు ప్రయత్నాలు మొదలుపెట్టారు. వారిలో ముఖ్యంగా కర్నూలు జిల్లాకు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు, కోస్తా ప్రాంతానికి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలతో పాటు మరో మాజీ ఎమ్మెల్సీ సైతం ఉన్నట్లు తెలిసింది. ఇక ప్రకాశం జిల్లా నుండి కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు తిరిగి వైసీపీలోకి చేరేందుకు సిద్ధంగా ఉన్నామంటూ రాయబారం నడుపుతున్నట్లు సమాచారం. అయితే ఫిరాయింపు ఎమ్మెల్యేల యూటర్న్కి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుముఖత చూపుతారా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.